Hi friends, welcome to Anilvlogs. ఈరోజు నేను వచ్చేసి మర్యాదలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు అయితే రోడే లేదు, టెంపుల్ దగ్గరికి అస్సలే రోడ్ లేదు. మర్యాల నుంచి మర్యాల నుంచి అయితే టెంపుల్ రోడే లేదు. మొత్తం అక్కడ వాగు ఉంది, వాగు పైన రోడ్ ఉన్నది కానీ బట్ ఏంటంటే దానిపైనకి వెళ్ళి బైకులు రావు, ట్రాక్టర్లే వస్తాయి ఓన్లీ. నేను బండి వేరే దగ్గర సైడ్కి పెట్టి ఆ వాగు కల్వర్ట్ మీదకి నడుచుకుంటూ వచ్చేసి అవతలకి అయితే వచ్చేసిన. అవతలకి వచ్చిన తర్వాత మొత్తం వరి పొలాలు ఉన్నాయి. ఇక ఇవన్నీ అవే వరి పొలాలు ఉన్న గెట్ల పండు అయితే నేను నడుచుకుంటూ అయితే వస్తున్నా. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతా. మొత్తం వరి పొలాలు ఉన్నాయి. ఒకసారి చూడండి, నేను పొలంలోకి వెళ్ళి అయితే సాహసం చేసి వెళ్ళిపోతున్నా. వామ్మో మరీ దారుణంగా ఉంది రోడ్డు. టెంపుల్ మాత్రం సూపర్గా ఉంటుంది. స్వయంభుగా వెలిసిన శ్రీ రంగనాథ స్వామి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర అనేది ఉంది. నేను ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ వీడియో ఆన్ చేస్తా. వరి పొలాలు అయితే దాటినా ఫైనల్గా. ఒక చిన్న రోడ్డు ఉంది, ఇగో నేను నడుచుకుంటూ వెళ్ళేది ఇదే రోడ్డు, మేబీ ఇదే రోడ్ అనుకుంటా టెంపుల్కి. అక్కడ ఎక్కువ ఎక్కడో వేరే విలేజ్ నుంచి రావాలన్నట డ్యామ్ ఫిల్ అయినప్పుడు, అంటే కాలువ ఫిల్ అయినప్పుడు, కాలువలో వాటర్ లేనప్పుడు ఇట్నే డైరెక్ట్ రావచ్చు. ఇప్పుడు కాలువలో ఫుల్ వాటర్ ఉన్నాయి కాబట్టి వేరే విలేజ్ నుంచి రావాలన్నట, చాలా దూరం నుంచి. టెంపుల్ మాత్రం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నా. కొద్దిసేపట్లో నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళేస్తా. దమ్ము దమ్ము అవుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓకే, మరి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కలుస్తా. ఫైనల్లీ అయితే నేను టెంపుల్ దగ్గరికి వచ్చేసిన. ఇది ఒక పెద్ద సాహసం అని చెప్పుకోవచ్చు. అమ్మా ఘోరంగా ఉంది, రోడ్డు లేదు ఏం లేదు. ఈ రోడ్డు కూడా మరీ దారుణంగా ఉంది. మెయిన్ ఏంటంటే మనం దర్శించుకోవాల్సిన టెంపుల్స్ ఇవే, పురాతన టెంపుల్స్. బోరింగ్ కూడా ఉంది ఇక్కడ చూడండి, బోరింగ్ ఉంది. ఫైనల్లీ అయితే ఫైనల్లీ ఫైనల్లీ అయితే రంగనాథ స్వామి స్వామివారి టెంపుల్ దగ్గరికి వచ్చేసిన. ఒక్కసారి చూడండి టెంపుల్ గుట్ట పైన. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్టెప్స్ కూడా పెట్టారు కిందికి కాలువలోకి. అక్కడ స్నాన స్నానం ఆచరించుకొని స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి. ఒక్కసారి చూడండి ఇక్కడ గరుత్మంతుడు, ఒక్కసారి చూడండి గరుత్మంతుడు చుట్టూ మొత్తము చెట్లు అవుతున్నాయి. ఒక్కసారి గరుత్మంతుడు చూడండి, చుట్టూ అయితే చెట్లు అయితే మొలిచినాయి.
ఓకే, ఇప్పుడైతే నేను స్టెప్స్ అయితే ఎక్కుతుంది ఇక. మా temple next level next level ఉంది. ఒక్కసారి ఇక్కడ మీకు చూపెడతా. టెంపుల్కి వెళ్ళేదారిలో చిన్నగా ఒకటి ఇక్కడ ఏంటంటే వంతెనలా కట్టిరు. వాటర్ చూడండి ఒక్కసారి. అబ్బా బాబా వాటర్ ఒక్కసారి చూడండి ఎట్లా పోతున్నాయో వాటర్. ఇక్కడ స్టెప్స్ కానీ నెక్స్ట్ లెవెల్. పైనకైతే వెళ్దాం ఇక. కళ్యాణ మండపం చూడండి ఒకసారి, రంగనాథ స్వామి వారి కళ్యాణ మండపము. అమ్మా ఏ మాట కా మాట చెప్పుకోవాలి కానీ సూపర్. విష్ణుమూర్తి బొమ్మ అక్కడ పైన ఒకసారి చూడండి, పైన కూడా మనకు రౌతులతో కట్టి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇంకా అక్కడ దోస్తంభాలు చూడండి ఒకసారి, అక్కడ దోస్తంభము, ఇక్కడ కూడా దోస్తంభము కింద పడిపోయింది, ఇక్కడ కూలింది. ఇప్పుడైతే నేను పైనకు స్వామివారి దర్శనానికి అయితే నేను వెళ్తాను ఇప్పుడు. ఇక ఇక్కడ కూడా దోస్తంభం ఉండే అనుకుంటా, ఇక్కడ పడిపోయింది చూడండి ఒకసారి. దోస్తంభం ఇక్కడ లేదు. అక్కడ ఒక్కసారి చూడండి విష్ణుమూర్తి ఇక్కడ. ఇప్పుడు నేను పైనకి వెళ్తున్నా ఇక. ఎవ్వరు లేరు, ఒక్కనే ఉన్నాను నేనైతే. స్వామి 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 నాకైతే భయం అయిపోతుంది. ఇక్కడ అక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి, అక్కడ చూడండి. నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నా. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ. ఒక్కసారి చూడండి, మొత్తం అయితే మనకు రౌతుతో రాయికే చెక్కి ఉంది మొత్తం విగ్రహాలు, స్వయంభూ విగ్రహాలు. అక్కడ మనకు రంగనాథ స్వామి కనిపిస్తే ఒక్కసారి నేను టార్చ్ పెడతా.
ఒక్కసారి చూడండి, అక్కడ స్వామివారు రంగనాథ స్వామి మొత్తం కంప్లీట్గా మనకు బండపైన కనిపిస్తాడు. చుట్టూ విగ్రహాలు. స్వామివారిని దర్శనం చేసుకున్నాం కదా. ఒక్కసారి ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి ఉంటాడు, ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకున్నాం. ఒకసారి చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి. ఆంజనేయ స్వామి పక్కన ఇక్కడ ఇంకా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ స్వామివారి స్వామి అమ్మ అమ్మవారు చూడండి ఒకసారి. కంప్లీట్గా మొత్తం అయితే రౌతులతోటే ఉంది టెంపుల్ మొత్తం. మొత్తం రాయి కట్టడాలే. చాలా బాగా కట్టించిన టెంపుల్ మాత్రం ఇక్కడ. అక్కడ కూడా ఉంది. ఒక్కసారి అక్కడ పైన కూడా చూడండి, విష్ణుమూర్తి బొమ్మనైతే దించారు అక్కడ. చాలా బాగుంది. ఒక్కసారి చూడండి విష్ణుమూర్తి బొమ్మ ఎంత మంచిగా ఉందో. ఇక్కడ ప్రతి హోలీకి ప్రతి హోలీకి ఇక్కడ చాలా బాగా జాతర జరుగుతుందట. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయట. ఒక్కసారి ఇక్కడ మనకు రౌతుతోటే కట్టారు మొత్తం రాతితోటి ఇది. ఒకసారి లోపల ఏముందో ఒకసారి చూద్దాము. ఇక్కడనైతే ఏం లేదు, ఖాళీ రూమ్ లాగా, చిన్నగా రూమ్ లాగానైతే ఉంది ఇక్కడ. టెంపుల్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో టెంపుల్. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే పక్కనే కాలువ, పెద్ద కాలువ, కాలువ పక్కనే టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంది. జై శ్రీమన్నారాయణ. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.